Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చుక్కకూరతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా చుక్కకూర శుభ్రంగా నీట్గా కడిగేస్తాను. కడిగేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూడండి చుక్కకూర ఆకు ఎలా ఉందో, పుల్ల పుల్లగా ఉంటుందండి ఆకు, బాగుంటుంది కూర చేసుకుంటే. నేను ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా దీన్ని సన్నగా కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకుందాం. ఇది పప్పులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పప్పు చుక్కకూర, చుక్కకూర పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు నేను కర్రీలా చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు ఇలాగ తరిగేసి పక్కన పెట్టుకుని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చాబచ్చాగా దంచి వేసానండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ ముక్కలు చింపి వేసానండి. కొద్దిగా ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి అంతా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా వేగాక ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుతూ వేపుకోవాలి. బాగా ఉల్లిపాయ మగ్గి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర సాల్ట్ వేస్తున్నానండి. వేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకుని బాగా ఉల్లిపాయ మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా మగ్గాక ఇప్పుడు ఇందులోనే మనము ఈ చుక్కకూర తరిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి, వెంటనే ఉడికిపోతుంది చుక్కకూర. ఇప్పుడు ఇందులోనే ఒక్క స్పూన్ కారం వేసాను, సరిపోద్దండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని ఒక స్పూన్ కారం సరిపోతుంది. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దామండి. అంతే, రెండే రెండు నిమిషాల్లో చూడండి మెత్తగా ఎలా అయిపోయిందో కర్రీ అనేది. మనం ఏం నీళ్లు వేసుకోకర్లేదు. ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చుక్కకూర ప్రిపేర్ అయిపోయిందండి. మనం ఉడికేటప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చు. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుందండి. ఇది రైస్లో కలుపుకోవచ్చు, చపాతీలో నంచుకోవచ్చు, రోటీ, పుల్కా అలా దేనిలోకైనా నంచుకోవచ్చండి. చాలా బాగుంటుంది సైడ్ డిష్గా కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.